పైగా ఓజీకి మీరు చెప్పిన ఓజీకి అయితే మామూలుగా లేదు.
మామూలుగా లేదు. అవును
అది ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి అందరూ కూడా ఈగర్‌గా వెయిట్ చేస్తూ ఉన్నారు.
అవును, మాకు కూడా ఓజీ వస్తే నా క్యారెక్టర్ కనపడదు బాగాను, కనపడి దాంతోపాటు ఒక యాభై సినిమాలు వస్తాయి నాసి నాకు ఉంది.
హ్మ్. హ్మ్. <chuckles> అదే. ఆ! అప్పుడు రాజన్న తెచ్చుకొచ్చినటువంటి క్రేజీ మీకు.
క్రేజీ. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ వకీల్ సాబు
హ్మ్. హ్మ్. అంటే ఒక పదేళ్ల పాటు మీకు అది తీసుకొచ్చి పెట్టిందని చెప్పాల.
పది సంవత్సరాలు ఒక వంద సినిమాలు తెచ్చిపెట్టిందండి.
తెచ్చిపెట్టింది.
తర్వాత నాకు వకీల్ సాబ్ తర్వాత వకీల్ సాబ్ తర్వాత వేణు శ్రీరామ్ గారి దయ వల్ల వకీల్ సాబ్ తర్వాత మళ్ళీ ఇరవై సినిమాలు చేశానండి నేను.
వకీల్ సాబ్ మళ్ళీ తెచ్చింది. హ్మ్. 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 హ్మ్.
తర్వాత రెక్కి ఒకటి వచ్చింది వెబ్ సిరీస్, బహుశా మీరు చూశారు.
అవును. అదే. అదే నేను ఇందాక చెప్పానుగా మీకు.
ఎస్ ఎస్ రెక్కి రెక్కి నాకు పోలూరు కృష్ణ గారు, అలాగే జీ ఫైవ్ ఆవిడ చీఫ్ కంటెంట్ ఆఫీసరు అనురాధ గారు, వాళ్ళిద్దరు నాకు మంచి అవకాశం ఇచ్చారు, వాళ్ళకి ధన్యవాదాలు.
హ్మ్. హ్మ్. చాలా కీలకమైన పాత్ర.
రెక్కీలో చాలా కీలకమైన పాత్ర, నాకు చాలా పెద్ద పేరు వచ్చింది.
చివరిలో మీ మీ పాత్ర మీదే ముగి ముగుస్తుందది. హ్మ్.
అది టూ కూడా, సీజన్ టూ కూడా జనవరి నుంచి షూటింగ్ ఉంది అంటున్నారు.
ఓకే.
దాంట్లో కూడా నాకు మెయిన్ క్యారెక్టర్ కీలకమైన ఎస్ ఎస్ కంటిన్యూ, అది కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది.
ఖచ్చితంగా కీలకమైన పాత్రే ఉంటది కదా! అదే ఆ కంటిన్యూటీ కదా ఇక. హ్మ్. హ్మ్. తర్వాత నాకు తెలిసినంత వరకు మీరు బాలయ్య బాబుతో కూడా మళ్ళీ చేస్తున్నారని చెప్పేసి
బాలయ్య బాబు గారితో నేను అఖండలో చేశా.
హ్మ్. అదే.
అఖండలో ఒక సీనే చేశాను, మొట్టమొదటి రైతుది.
అవును. స్టార్టింగ్‌లో కనిపిస్తారు.
ఆ తర్వాత నేను వాల్తేరు వీరయ్యలో చేశాను.
హ్మ్.
వాల్తేరు వీరయ్యలో ఒక్క చిన్న సీన్ చేశాను.
ఓకే.
నా సీన్ నుంచి ఒక వాయిస్ డైలాగు హీరో ఎంట్రీ ఉంటుంది దాంట్లో, చిరంజీవి గారిది.
ఆ! అవునవును. అవును.
అది పెద్ద హిట్ కదా వాల్తేరు వీరయ్య.
వాల్తేరు అవును.
అలాగే అఖండ కూడా పెద్ద హిట్టు.
'అఖండ' అనే సినిమా పాండమిక్‌లో రెండో లాక్‌డౌన్ తర్వాత జనం సినిమాలకు రావటం మొదలుపెట్టిన థియేటర్లకి 'అఖండ' నుంచే.
అఖండ బాలయ్య బాబు బాలయ్య బాబు గారి మైలేజ్ మామూలుగా పెరగలేదన్నమాట.
అంటే థియేటర్‌కి రప్పించింది జనాలు మళ్ళీ. అవును.
దాంట్లో నాగమహేష్ విల్లగా వచ్చి నాది నారింజ నారింజ తోట కోసేస్తుంటాడు, అప్పుడు వచ్చి ఈయన కాపాడతాడు ఫైట్ చేసి.
విలన్. పాజిటివ్ అవుతది విలన్‌గా. అవును. మిమ్మల్ని కాప్ మీ తోటను కాపాడతాడు.
ఎస్, అది పెద్ద హిట్టు.
ఆ! అవును.
అఖండ పెద్ద హిట్టు, వాల్తేరు వీరయ్య పెద్ద హిట్టు. దాంట్లోనే హీరో గారేమో బాలయ్య బాబు గారు, the the డైరీ వాల్తేరు డైరెక్టర్ బాబీ గారు.
ఆ!
నేను జస్ట్ ఇది స్టార్ట్ అయినప్పుడు Balayya Babu one nought nine కదా, ఇది పేరు పెట్టలేదు కదా.
అదే. <chuckles> ఆ!
నేను బాబీ గారికి ఒక చిన్న మెసేజ్ పెట్టా, ఆయన నంబర్ నా దగ్గర ఉంది, మరి చూశారు లేదు నాకు తెలియదు కానీ, సార్ అఖండ పెద్ద హిట్టు బాలయ్య బాబు గారు చేశాను, వాల్తేరు వీరయ్య మీ డైరెక్షన్లో చేశాను, ఇది పెద్ద హిట్టు కాబట్టి మీరు చేయబోయే సినిమా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను, నాకు ఒక చిన్న వేషం కావాలని కోరుకుంటున్నాను అని పెట్టే మెసేజ్.
హ్మ్. ఆ!
పెద్ద వేషం ఇచ్చాడు.
ఆ! అంటే బా ఇటు ఒ ఒకేసారి బాలయ్య బాబుతోటి, అటు బాబీతోటి కలిసి ఒకే సినిమాలో చేసేస్తున్నారు ఇప్పుడు.
చేస్తున్నాం ఇప్పుడు చేస్తున్నాము బాగా.
<chuckles> ఆ! హ్మ్.
నాకు చాలా మంచి అంటే వేషానికి మంచి ఇంపార్టెన్స్ ఇచ్చాడు నాకు.
ఓకే.
ఒక గ్రూప్
అంటే 'అఖండ'తో పోల్చుకుంటే ఇంకొంచెం ఎక్కువ స హ్మ్.
ఎక్కువ ఎక్కువ అండి,
ని నిడివి ఎక్కువుండే క్యారెక్టర్.
ఆ నిడివి ఎక్కువ, బాగా కనపడతాము.
హ్మ్.
బాగా హీరోని ఎలివేట్ చేసే క్యారెక్టర్ చెప్పకూడదు, ఏం చెప్పకూడదు.
అవునా? ఆ! ఇందులో బాలయ్య బాబు తోటి ఆల్రెడీ కాంబినేషన్ అయిందా సీన్స్ ఏమన్నా?
బాలయ్య బాబు గారితోనే కాంబినేషను.
అంతేనా?
అంటే బాలయ్య బాబు గారితో డైలాగ్స్, ఈ డైలాగ్స్ కాదు కానీ బాలయ్య బాబు గారితోనే కాంబినేషను.
ఆ! ఇంకేమి? హుహు. అంటే ఆయన పక్కన
చాలా చాలా బాగా తీస్తున్నారండి ఆయన్ని.
ఆయన ఫ్యామిలీ మెంబరా ఏంటి? కాదుగా? ఆయన ఫ్యామిలీ మెంబరా అందులో?
కాదు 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 ఫ్యామిలీ మెంబర్ కాదు, ఫ్యామిలీ మెంబర్ కాదు.
ఓకే. హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
చాలా గొప్పగా తీస్తున్నారు. ఎలా తీస్తున్నారు ఏమిటి అసలు, మొత్తం రాజస్థాన్ ఇక్కడ దించేశారు.
రాజస్థాన్.
అది ఒకటి చెప్పగలను నేను.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
అది
ఆ! రాజస్థాన్ బ్యాక్ డ్రాప్‌లో సినిమా. దాన్ని ఇక్కడ తీస్ ఇక్కడే రాజస్థాన్ సృష్టించేసాడనమాట బాబీ. హ్మ్.
అద్భుతంగా చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
నాకు మళ్ళీ డేట్లు ఉన్నాయి మళ్ళీను దాంట్లో కూడా.
హ్మ్.
అసలు ఆ బాబీ గారి సినిమాలో అంత మంచి వేషం ఇచ్చిన మా బాబీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఛానల్ ద్వారా ఈ విధంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఆయన అఖండలోనూ పిలిచాడు, దీంట్లో కూడా పిలిచి మంచి వేషం ఇచ్చారు.
హ్మ్.
అది కూడా చాలా పెద్ద హిట్ అవుద్దండి.
హ్మ్.
బాలయ్య బాబు గారి వేషం కూడా అదిరిపోద్ది మామూలుగా. ఇంకా ఫస్ట్ లుక్ రాలేదు కాబట్టి మనం ఏం
కొంచెం క్లోజ్ అయ్యారా బాలయ్య బాబుకి ఏమన్నా మీరు?
క్లోజ్ అంటే
అంటే మామూలుగా ఆయన అందరితో సరదాగా ఉంటాడుగా మామూలుగా.
సరదాగా ఉంటాండి, అందరూ సరదా.
అది కొంతమంది భయపడతారనుకోండి, అది వేరే విషయం.
భయపడతాను. భయపడినా నాకు ఎందుకు అంటే నేను ఇంకా ఆయన దృష్టిలో పడలా, ఆయన రావటం అవి చెప్పుకోవడం తప్పితే నేను అఖండ సక్సెస్ మీట్ అప్పుడు నేను పద్యాలు పాడటం మీరు చూసారో లేదో, ఆ తెలుగు మీద వాటి మీద పద్యాలు పాడినప్పుడు ఆయన కూడా నాతో శృతి కలపటం, నన్ను బాగా ప్రశంసించాడు.
తెలియనివాళ్ళు, తెలియనివాళ్ళు భయపడతారు. ఓకే. హ్మ్. అవును. చూసాను. చూసాను. హ్మ్. అవును. ఆ రోజు. అవును.
కానీ నేను నా వేషధారణలో నేను ఆయనని అనుకుని ఉన్నాడు ఖచ్చితంగా.
ఆ! <chuckles> ఓకే.
నేను వెళ్ళి గుర్తు గుర్తు చేస్తే గుర్తుపడతాడు.
ఓకే.
నేను సాహసించలా, వదిలే కానీ ఇంకా ఉంది కదా ముందు ముందు, ఎవరన్నా చెబితే పలానా ఇతను పద్యాలు రాస్తాడు.
హ్మ్.
ఆయన మీద కూడా పద్యం రాయించా మామూలుగా బాలయ్యబాబు.
బాలయ్య బాబురా? ఆ! ఆ!
మేము డాక్టర్ మేఘ రామలింగ స్వామి గారే, ఆయన ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు సిడ్నీలో ఆయన మీద ఒక పద్యం రాశాడు.
హ్మ్.
ఆ పద్యం తెప్పించుకుని పాడదాం కదా అని నేను ప్రాక్టీస్ చేసి పెట్టానండి ఆ పద్యం బాలయ్యబాబు గారి మీద.
ఆ! ఒకసారి మాకు వినిపించండి.
అర్థమా?
ఆ! అందా. ఎందుకు తగ్గాలి? <chuckles> ఆ!
భైరవ ద్వీపాన భవ్యమౌ నటనతో ప్రజలను దోచిన ప్రతిభ మీది, శ్రీకృష్ణ పాత్రలో చెలువంబు చూపించి తండ్రికి సములైన తనయులైరి, శ్రీరామ భూమిక చిత్రంబు చిత్రించి తండ్రి మెప్పును గొన్న తనయులైరి, గౌతమి పుత్రుడై శాతకర్ణిగ మీరు, గౌతమి పుత్రుడై శాతకర్ణిగ మీరు తెలుగుల తేజమై వెలిగినారు. ఒక్కటేమిటి వచియింపలెక్కలేని వివిధ పాత్రలు ధరించి వింత చేయు నందమూరి కుటుంబాన చందమామ విదిత తారక రాముని ప్రియసుతుండ బాలకృష్ణ మహోదయా.
బాలకృష్ణ మహోదయ భవ్య హృదయ అందుకొనుడివేమా ప్రియ వందనములు.
సూపర్.
ఫస్ట్ టైం పాడటం చాలా ముందు ఆయన దగ్గర కూడా పాడలేదు నేను.
ఆ! ఎప్పుడు? ఆ!
ఆయన ముందు పాడడానికి అవకాశం పాడాలని కుతూహలం నాకు, కానీ మీ ఛానల్ ద్వారా ఆయన దగ్గరికి వెళ్తామో చూద్దాం, పంపించండి.
కాదు ఆ! అదే అదే. పంపిద్దాం అప్పుడు. తప్పకుండా. ఆ! సో, మీ వాయిస్ అంటే పద్యాలంటే మీకు బాగా ఇష్టమా?
అంటే నాకు సోషల్ నాటకాలతో పాటు పద్య నాటకాలు కూడా చాలా తక్కువ వేశాను నేను.
చ మాములుగా? హ్మ్. హ్మ్.
తక్కువ వేసిన శ్రీనాథుడు, అల్లసాని పెద్దన, రాణి రుద్రమ్మ, రాణా ప్రతాపు ఇటువంటి పద్య నాటకాలే కానీ అంటే ఆకేళ్ళ గారు రాశారు ఇవన్నీ, ఆకేళ్ళ గారు రచనలు తక్కువ వేశాను.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఆకెళ్ళ గారితోటి మీకు జర్నీ ఉందన్నమాట.
మంచి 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 జర్నీ మా గురువుగారు.
మంచి జర్నీ.
ఆయన అమెరికా కూడా శ్రీనాథుడు నాటకం అమెరికా తీసుకెళ్ళి రెండు రెండు నెలలు మేము పది చోట్ల వేసి వచ్చాము.
హ్మ్. పద్య నాటకాలే. ఓకే.
అలాగే అలసాని పెద్ద నాటకంలో శ్రీకృష్ణదేవరాయల పాత్ర వేశాను నేను.
హ్మ్.
గుమ్మడి గోపాలకృష్ణ గారేమో అలసాని పెద్దన వేశాడు.
హుహు. మీరు శ్రీకృష్ణదేవరాయలు.
నాకు ఎస్ నాకు నంది అవార్డు వచ్చింది దానికి.
హ్మ్. ఓకే.
నాటకంలో నంది అవార్డు అలసాని పెద్దలో శ్రీకృష్ణదేవరాయల పాత్రకు వచ్చింది నాకు.
ఓకే. ఆ!
సినిమాలోనే రాజన్నకు వచ్చింది.
హ్మ్.
తర్వాత అన్నపూర్ణ వాళ్ళది సీరియల్లో చేస్తానని అడిగాడు ఆయన, మా సాయిబాబా గారు ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ అన్నపూర్ణ.
హ్మ్.
చేస్తాను సార్, ఏదైనా నటుడికి ఏముందనేది పుట్టింటి పొడిచారని సీరియల్ చేసేవాళ్ళది.
హ్మ్.
దాంట్లో సీరియల్కి నంది అవార్డు వచ్చింది నాకు. రెండు వేల మూడు రంగాల్లో నంది అవార్డు బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నాకు వచ్చింది.
ఓహ్! మూడు మూడు రాడాట్లో ఆహ్, చాలా అరుదు. ఇలా మూడు రంగాల నుంచి సినీ, నాటక, టీవీ రంగాల నుంచి నంది అవార్డు.
అరుదు అరుదు ఎవరు లేరు బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నంది అవార్డు ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నా చెప్పాలంటే.
ఓకే.
అలాగే ఈ ఈ మన వెబ్ సిరీస్లో కూడా రెకీ దానికి సంతోష్ కొండేటి సురేష్ గారు సంతోషం అవార్డు అని చెప్పి ఫస్ట్ అవార్డు నాకు ఇచ్చాడు ఆయన.
హ్మ్. ఓకే. <chuckles> అదొక తృప్తి మళ్ళీ.
ఉత్తమ ఉత్తమ విలన్ దాంట్లో కూడా వచ్చింది అవార్డు.
ఆ! ఓకే. ఆ! అంటే అది కూడా అంటే ప్రభుత్వం గనక అయి కూడా పెట్టి వెబ్ సీరీస్ కూడా పెడితే అవి కూడా మీరు కొట్టే కొట్టేస్తారనుకుంటా.
ఇది నా వచ్చేదేమో వచ్చేదేమో అనుకున్నా.
<chuckles> సో, ఇ ఇదైతే మాత్రం ఈ నంది అవార్డుకి సంబంధించి మాత్రం ఆ క్రెడిట్ మళ్ళీ ఎవరికి లేదనుకుంటా మీకు అంటే ఆ ఘనత.
ఇంతవరకు లేదు సార్. అంటే మూడు రంగాలు వేరుగా వచ్చింది, బెస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనేది నాకు ఒక్కడికే ఉంది.
హ్మ్. అదే. హ్మ్.
అది నాది కాదు కానీ ఆ కళామ తల్లి ప్రేక్షక మహాదేవుళ్ళు వాళ్ళ ఆదరణ.
హ్మ్.